Welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పిఆర్సి పే స్కేల్స్ సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా కేంద్రంలోని మోదీ ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటుకు సిద్ధమవుతుందని చెప్పి విశ్వసనీయ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయండి. అయితే దీనికోసం పూర్తి స్థాయిలో అయితే కసరత్తు అయితే ప్రారంభమైందని కూడా సమాచారం రావటం జరిగింది. ఇప్పటికే ఉద్యోగులు, పెన్షన్దారులు 8వ వేతన సంఘం ఏర్పాటు కోసం అయితే గత కొన్ని సంవత్సరాలుగా అయితే డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ 8వ వేతన సంఘం అమల్లోకి వస్తుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ 2024 చివరి నాటికే 7వ వేతన సంఘ కాలపరిమితి అయితే ముగిసిందండి. ఇక 2025లో 8వ వేతన సంఘం ఏర్పాటుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ఇక 2026 జనవరి 1 నుండి ఇది అమల్లోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఈ వేతన సంఘం ఏర్పాటు అంటే త్వరగా ఏర్పడితే కనుక సిఫార్సులు త్వరగా కేంద్రానికి చేరుకొని ఉద్యోగుల వేతనాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ వేతనంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపు అనేది ముఖ్యంగా కీలక పాత్ర అయితే పోషిస్తుంది. అందువల్ల భారీ వేతన పెరుగుదల కూడా ఉంటుంది. కాబట్టి నూతన వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86% పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ పెరుగుదల వల్ల ఉద్యోగుల ప్రాథమిక వేతనం చాలా భారీగా అయితే పెరుగుతుంది. ఇక 2016లో అమలైన 7వ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57%గా ఉండగా కనీస వేతనం 7,000 నుంచి 18,000కి అయితే పెరిగింది. అయితే ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 అయితే కనీస వేతనం ఏకంగా 51,000 వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఉద్యోగులకి వేతనాలు పెరుగుదల అంచనాలు కనుక అంటే ఏ విధంగా పెరుగుతాయని కనుక లిస్టు గమనించినట్లయితే ఇక ఈ బ్యూన్ల అటెండర్లకు వాళ్ళకి 18,000 నుంచి 51,000 పెరుగుతుంది. లోయర్ డివిజన్ క్లర్కులకి 19,000 నుంచి 56,000కి అయితే పెరుగుతుంది. కానిస్టేబుళ్ళు నైపుణ్యం కలిగిన సిబ్బందికి 21,000 నుంచి 62,000 వరకు కూడా పెరుగుతుంది. ఇక గ్రేడ్ డి స్టెనోగ్రాఫర్లు, జూనియర్ క్లర్కులు వీళ్ళందరికీ కూడా 25,000 నుంచి ఏకంగా 72,000 వరకు కూడా పెరుగుతుంది. ఇక సీనియర్ క్లర్కుకి, సాంకేతిక సిబ్బందికి 29,000 నుంచి ఏకంగా 83,000 వరకు కూడా పెరుగుతుంది. ఇక ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకి 35,000 నుంచి 1,05,000 వరకు కూడా పెరుగుతుంది. ఇక సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్లు, ఇంజనీర్లు 44,000 నుంచి 1,30,000 వరకు కూడా పెరుగుతుంది. ఇక deputy superintendent of police, account ఆఫీసర్లకి 53,000 నుంచి 1,50,000 వరకు కూడా పెరుగుతుంది. సివిల్ సర్వీసెస్ అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ప్రాథమిక వేతనం 56,000 నుంచి 1,60,000 వరకు కూడా పెరుగుతుందండి. అయితే ఈ 8వ వేతన సంఘం ఎందుకు కీలకమని గమనించినట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు భారీగా అయితే వేతనాలు పెంపు అయితే లభిస్తుందని మనం ఇక్కడ గమనించినట్టుగా. ఇక మధ్యతరగతి ఉద్యోగుల ఆర్థిక స్థితి భారీగా అయితే మెరుగుపడుతుంది. పెన్షనర్లకు పెన్షన్లో పెరుగుదలలో కూడా భారీగా ప్రయోజనం అయితే కలుగుతుంది పెరగటం వల్ల. ఇక మొత్తానికైతే ఎనిమిదవ వేతన సంఘం 2026 జనవరి నుంచి అమలయ్యే అవకాశం అయితే ఉందండి. వేతన పెంపుకు సంబంధించిన స్పష్టత రాబోయే కొన్ని నెలల్లోనే వచ్చే అవకాశం అయితే ఉంది. ఉద్యోగ పెన్షన్దారులు ఈ పెంపు కోసం అయితే చాలా కాలంగా వేచి అయితే చూస్తున్నారండి. ప్రభుత్వం ఒకటిగా అయితే అడుగులు వేస్తోంది. మొత్తానికైతే ఈ పెంపు వల్ల ఉద్యోగులకి భారీగా అయితే వేతనాలు అయితే పెరగబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.